పిల్లలు ఏదో ఒకటి వెరైటీగా చెయ్యవా అని అడిగినప్పుడు ఇలా గ్లాస్ ఆవిరి కుడుమును వేయండి, భలే ఉంటుంది దీని టేస్ట్. దీనికోసం ఇడ్లీ పిండిలో సాల్ట్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కుక్కర్ని పొయ్యి మీద పెట్టేశాను. మందంగా ఉండే పాత్రను దేన్నైనా పెట్టి దానిలో 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసి మధ్యలోకి ఒక గ్లాస్లో వాటర్ని వేసి సెట్ చేసుకోండి. ఇంకా చుట్టూతా కూడా ఇడ్లీ పిండిని ఇలాగ పరిచేసేయండి. నా దగ్గర మార్నింగ్ మిగిలిపోయిన క్యారెట్ వేసి మిక్స్ చేసిన ఇడ్లీ పిండి ఉంది, దాన్ని పైనుంచి ఇలాగ పెట్టేశాను. ఇంకా పైనుంచి నువ్వులు వేసేసాను. తర్వాత ఈ ఇడ్లీ అనేది స్టీమ్ అవ్వాలి కాబట్టి మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా ఒక్క 20 మినిట్స్ పాటు దీన్ని ఉడికించుకోండి. ఇది ఉడికింది అని ఎలా తెలుస్తుందనే కదా మీ డౌట్. అదిగోండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి, సగమైపోయినాయి కదా. అలాగే చేతికి తడిచేసి ముట్టుకొని ఈ ఇడ్లీని చూసామంటే ఇడ్లీ అనేది అస్సలు అంటుకోదు, అంటే ఇది రెడీ అయినట్టే. ఇంకా గ్లాస్ వాటర్ తీసేసి పక్కన పెట్టేసి దీన్ని ఇలాగా తిరగతిప్పి చూస్తే వెనకాల ఫుల్గా రోస్ట్ అయిపోయింది. దీన్ని కట్ చేసుకొని ఇంకా తినటమే. ఇదైతే ప్లఫీగా భలే ఉంటుంది. చాలా ఇడ్లీలు వేసే బదులు ఇలాగా ఒకేసారి వేసి అందరికీ సర్వ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.